హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నెలలో కుజుడు మరియు శుక్రుడు యొక్క కలయిక వల్ల వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు, అలాగే ఈ రాశి వారు ఈ నెలలో చేయవలసిన దేవతారాధన ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెలలో శుక్రుడు యొక్క అనుకూల ప్రభావం వల్ల ఆర్థికపరమైన విషయాలలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వీరికి ఈ నెలలో వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు సఫలమవుతాయి. అలాగే ఈ రాశి గల ప్రేమికులు కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో ఇప్పటి వరకు వారికి వసూలు కాని మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి. అలాగే వృషభ రాశి వారికి ఈ నెలలో వ్యయస్థానంలో గురుడు సంచరిస్తున్న కారణంగా డబ్బులను ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారాలలో వారి వ్యాపార భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారు ఈ నెలలో ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీరు ప్రయాణాలు చేసేటప్పుడు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. లేకపోతే వీరికి ఈ సమయంలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో నూతన ఉద్యోగం ప్రయత్నాలు చేసే వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే వీరికి ఈ నెలలో దశమ స్థానంలో శని భగవానుడు సంచరిస్తున్న కారణంగా మీరు పనిచేసే తోటి ఉద్యోగితో అలాగే మీ స్నేహితులతో గొడవలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే వృషభ రాశి వారికి ఈ నెలలో రాహుగ్రహం యొక్క ప్రభావం వల్ల విద్యార్థులకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు, ఉద్యోగులకు కూడా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు ఈ సమయంలో ఎంతగా కష్టపడితే ఆ శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని పొందుతారు. అంతేకాకుండా వీరు ఎంత కష్టపడి పని చేస్తే వారు చేసే పనిలో అంతటి గొప్ప విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో వీరి శత్రువుల కారణంగా వీరికి మనశ్శాంతి ఉండదు. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో కుజుడు మరియు శుక్రుడు యొక్క కలయిక వల్ల మీరు ఈ సమయంలో చేసే వ్యాపారాలలో ప్రతి విషయం గురించి ఆలోచించకుండా ఆ వ్యాపారంలో పెట్టుబడి పెడతారు. అందువల్ల వీరు వారి వ్యాపారంలో నష్టాలను పొందే అవకాశం ఉంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ నెలలో దత్తాత్రేయ స్వామిని పూజించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.